dsc mathematics school అసిస్టెంట్కు సంబంధించి గణిత శాస్త్ర బోధన పద్ధతులు ఈరోజు కూడా కొన్ని బిట్స్ మనం తెలియజేసుకుందాం.
స్తంభాలు వేయనీ లేదన్నారమ్మా.
ఓకేనండి. క్రింది వానిలో సరి అయిన దానిని గుర్తించుము. జ్ఞానాత్మక రంగము ఏ ఆర్హెచ్ దవే, భావావేశ రంగము బ్లూమ్స్, మానసిక చలనాత్మక రంగము సి క్రాత్వల్. మన సమాధానం వచ్చి ఏ అండి. జ్ఞానాత్మక రంగాన్ని బ్లూమ్స్, భావావేశ రంగము క్రాత్వెల్, మానసిక చలనాత్మక రంగము ఆర్హెచ్ దవే. అభ్యసన లక్ష్యాలు ఏ లక్షణాలను కలిగి ఉండాలి? ఏ అభ్యాసకుల స్థాయికి తగినట్లు సర్దుబాటు అయ్యేలా ఉండాలి. బి అభ్యాసకుల అవసరాలకు అనుగుణంగా ఉండాలి. సి అభ్యాసకులు చురుకుగా పాల్గొనేటట్లు ఉండాలి. సమాధానం వచ్చేసి డి, అంటే ఇవి మూడు ఉండాలి. విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. అయితే అతడు సాధించిన స్పష్టీకరణ ఏ లక్ష్యానికి చెందినది? ఏ జ్ఞానము, బి నైపుణ్యము, సి అవగాహన, డి హేతువాద దృక్పథం. మన సమాధానం వచ్చేసి సి అవగాహన. క్రింది వానిలో ఖచ్చితత్వాన్ని పెంపొందించే మార్గము కానిది? ఏ సమస్యను సరిగా విశ్లేషించడము, బి ఫలితాన్ని సరిచూడడము, సి సులభ మార్గాలను అనుసరించడము, డి మంచి అలవాటు చేయడము. సమాధానం వచ్చేసి సి సులభ మార్గాలను అనుసరించడము అనేది ఖచ్చితత్వాన్ని పెంపొందించే మార్గము కాదు. సారాంశం నుండి దత్తాంశం వైపుకు సాగే బోధనా పద్ధతి? ఏ ఆగమన పద్ధతి, బి విశ్లేషణ పద్ధతి, సి ప్రయోగ పద్ధతి, డి అన్వేషణ పద్ధతి. సమాధానం వచ్చేసి బి విశ్లేషణ పద్ధతి. అంటే మనం ఏమి కనుక్కోవాలో దాన్ని చూసినప్పుడు అసలు దానికి సరిపోడు ఏమి ఇచ్చాడు దత్తాంశంలో అనేది మనము విశ్లేషణలో సారాంశం నుండి దత్తాంశంకు సాగే బోధనని చెప్పుకోవచ్చు అన్నమాట. విద్యార్థి దత్త సమస్యలోని దత్తాంశాన్ని సారాంశాన్ని కనుక్కుంటాడు అనేది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? ఏ అవగాహన, బి శాస్త్రీయ వైఖరి, సి వినియోగము, డి అభినందన. మన సమాధానము సి వినియోగం.
ఉపాధ్యాయుని పనితీరును మదింపు చేయడానికి క్రింది ఏ ఏ అంశాలలో మదింపు చేయడం అవసరము? ఏ విషయపరమైన వృత్తిపరమైన అంశాలపై ఉపాధ్యాయుని జ్ఞానము నైపుణ్యము, బి వృత్తిపరమైన సంసిద్ధత, సి ఉపాధ్యాయుని వ్యక్తిగత జీవితం, డి తరగతి గదిలో చేపట్టే బోధనాభ్యసన ప్రక్రియ. సమాధానం వచ్చేసి ఏబిడి అండి. సి అనేది మనకు అవసరము లేదు. అంటే ఉపాధ్యాయుని వ్యక్తిగత జీవితం మనకు పని లేదు. విద్యా బోధన అభ్యసన అనుభవాలను కల్పించే కృత్యాల వల్ల జరగాలి అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము. ఏ తార్కిక క్రమము, బి కృత్యాధార క్రమము, సి శిశు కేంద్రీయత, డి విషయ కఠినత. సమాధానం వచ్చేసి బి కృత్యాధార క్రమం. విద్యార్థుల వయసుకు తగినట్టుగా ఏ ఏ వ్యాసక్తులను అందించాలో ఖచ్చితంగా నిర్ణయించడం అవసరం అని కరికులం గురించి నిర్వచించిన వారు? A Alberti, B Cunningham, C Samuel, D Pestalozzi. సమాధానం వచ్చేసి డి పెస్టాలజీ. ఆర్యభట్ట రాసిన అద్భుత గ్రంథం? ఏ కర్ణకుతూహలం, B Siddhanta Shiromani, C Aryabhatiyam, D discourse on method. సమాధానం వచ్చేసి సి, తన పేరులోనే ఉంది ఆర్యభట్టీయం. బహుళ మాధ్యమ ఉపగమం ద్వారా బోధన జరపాలంటే ఉపాధ్యాయునికి తప్పనిసరిగా ఈ క్రింది ఏ విభాగంలో ప్రావీణ్యం ఉండాలి? ఏ పాఠ్యాంశ జ్ఞానం, బి శిక్షణా శాస్త్ర జ్ఞానం, సి సాంకేతిక పరిజ్ఞానం, డి పైవన్నీ. అంటే ఏబిసి అని అర్థం అనమాట. మూడు కూడా ఉండాలి. ఏముండాలి? పాఠ్యాంశ జ్ఞానము ఉండాలి, శిక్షణా శాస్త్ర జ్ఞానము ఉండాలి, సాంకేతిక పరిజ్ఞానము ఉండాలి. మూడు కూడా ఉండాలి. గణిత శాస్త్రంలో పట్టభద్రులైన వారు ఏ తరగతి వారికి బోధించడానికి అర్హులు? ఏ ప్రాథమిక, బి కళాశాల, సి మాధ్యమిక, డి పైవన్నీ.
సమాధానము సి మాధ్యమిక. క్రింది వానిలో సమస్య పరిష్కార పద్ధతి కానిది? ఏ సంశ్లేషణ పద్ధతి, బి రేఖాచిత్ర పద్ధతి, సి విశ్లేషణ పద్ధతి, డి సదృశ పద్ధతి. సమాధానము ఏ సంశ్లేషణ పద్ధతి. రెండవ రకానికి చెందిన విద్యార్థులను ఏమంటారు? ఏ ప్రతిభావంతులు, బి సామాన్యులు, సి మంద అభ్యాసకులు, డి ప్రజ్ఞావంతులు. సమాధానం వచ్చేసి బి సామాన్యులు. నూతన పాఠ్యాంశ అభ్యసనానికి అనుగుణంగా ఉపాధ్యాయుడు అభ్యాసకునిలో ఏ ప్రక్రియలలో గుర్తించదగిన మార్పు తీసుకురావాలి? ఏ జ్ఞప్తి అవగాహన, బి అన్వయం, సి విశ్లేషణ, డి పైవన్నీ. సమాధానం వచ్చేసి అన్ని రంగాలలోనూ తీసుకురావాలి. ఓకే, జ్ఞప్తి అవగాహన, అన్వయము, విశ్లేషణ. బహుళైచ్ఛిక ప్రశ్నలు ఏ రకమైన ప్రశ్నలు? ఏ దీర్ఘ సమాధాన, బి విషయనిష్ట, సి లఘు సమాధాన, డి సంక్షిప్త సమాధాన. సమాధానం వచ్చేసి బి విషయనిష్ట. క్రింది వానిలో ఉన్నత స్థాయి గణిత శాస్త్ర బోధన ఉద్దేశము? ఏ ప్రాథమిక భావనల పట్ల స్పష్టత ఏర్పడేటట్లు చూడడం, బి గణిత శాస్త్ర బోధన ద్వారా రసానుభూతి, సౌందర్యానుభూతి, తృప్తి, జ్ఞానానుభూతి, వ్యక్తిగత వికాసాలను కలుగజేయడం, సి విద్యార్థులను గణితంలో మిగిలిన విషయాలను అధ్యయనం చేయడానికి సంసిద్ధులను చేయడము. సమాధానం వచ్చేసి బి గణిత శాస్త్ర బోధన ద్వారా రసానుభూతి, సౌందర్యానుభూతి, తృప్తి, జ్ఞానానుభూతి, వ్యక్తిగత వికాసాలను కలగజేయడం. టైమ్ లైన్ చార్టులు ఏ ఏ శాస్త్రాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తాయి? ఏ సాంఘిక శాస్త్రము గణితము, బి ఆర్థిక శాస్త్రము గణితము, సి జీవశాస్త్రము గణితము, డి రసాయన శాస్త్రము గణితము. సమాధానం వచ్చేసి ఏ సాంఘిక శాస్త్రము గణితము. క్రింది వానిలో ఉన్నత పాఠశాల స్థాయి గణిత బోధన ఉద్దేశము? ఏ విద్యార్థులలో తర్క వివేచనా శక్తిని, విశ్లేషణ శక్తిని పెంపొందించడము, బి గణిత శాస్త్ర నైపుణ్యాలను, దృక్పథాలను విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడడము, సి విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వడము. సమాధానం వచ్చేసి డి, అంటే ఏబిసి మూడు కూడా ఓకే కరెక్ట్ అన్నమాట. అంకగణిత బీజగణిత సూత్రాలకు పటాల ద్వారా నిరూపణ ఇచ్చిన గణిత శాస్త్రవేత్త?
ఏ మొదటి Bhaskaracharya, B Aryabhata, C Ramanujan, D Euclid. సమాధానం వచ్చేసి మొదటి భాస్కరాచార్య. విషయాంశ బోధనకు సరి అయిన ప్రణాళిక రూపొందించుటకు సోపానాలను సూచించినది? A Russell, B Leibniz, C Herbart, D John Locke. సమాధానం వచ్చేసి సి హెర్బార్ట్. విజ్ఞాన శాస్త్రం ప్రత్యేకంగా గణిత శాస్త్రంలో సాధించిన ప్రగతి ఒక జాతి ప్రగతిని ప్రతిఫలింపజేస్తుంది అని పేర్కొన్నది? A C J Keyser, B Francis Bacon, C Locke Hurlock, D Aristotle. మన సమాధానం వచ్చేసి ఏ సిజే కేసర్. క్రింది వానిలో మూర్త స్థాయి నుండి అమూర్త స్థాయికి దారితీసే పద్ధతులు? ఏ ఆగమన పద్ధతి, బి ప్రయోగశాల పద్ధతి, సి సంశ్లేషణ పద్ధతి, డి ప్రాజెక్టు పద్ధతి. సమాధానము ఏ, అంటే ఏ బి రెండు అనమాట. అంటే ఆగమన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. శ్రవ్య ఉపకరణాలు అంటే చూడడం ద్వారా నేర్చుకునేవి, వినడం ద్వారా నేర్చుకునేవి, చూడడము మరియు వినడం ద్వారా నేర్చుకునేవి, పైవేవి కావు. అంటే మన సమాధానము వినడం ద్వారా నేర్చుకునేవి. సమాధానము బి. ఒక యూనిట్ కోసం రాసిన అభ్యసన లక్ష్యాలు ఎటువంటి లక్ష్యాలై ఉండాలి? ఏ జ్ఞానము, బి అవగాహన, సి వినియోగము, డి పైవన్నీ. సమాధానము పైవన్నీ, జ్ఞానము, అవగాహన, వినియోగము. గణిత విద్యా ప్రణాళిక సమ్మిళిత అవసరాలను తీర్చడానికి క్రింది ఏ అంశాలలో మార్పులు చేసి విద్యా ప్రణాళికలో స్థానం కల్పించాలి? ఏ ప్రదర్శన పద్ధతులు, బి బోధనాభ్యసన వ్యూహాలు, సి కాల పరిమితి, డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి డి పైవన్నీ, ప్రదర్శన పద్ధతులు, బోధనాభ్యసన వ్యూహాలు, కాల పరిమితి. క్రింది వానిలో నియోజనం యొక్క లక్షణాలు? ఏ విద్యార్థి పూర్వజ్ఞాన అనుభవాలతో సంబంధము ఉండాలి, బి సిలబస్లో గల ఖాళీలను పూరిస్తాయి, సి అభ్యసన కృత్యానికి ఉద్దీపనగాను మార్గదర్శకంగాను ఉండాలి. మన సమాధానం వచ్చేసి ఏ, అంటే మూడు కూడా ఉండాలి. విద్యార్థి పూర్వజ్ఞాన అనుభవాలతో సంబంధం ఉండాలి, సిలబస్లో గల ఖాళీలను పూరిస్తాయి, అభ్యసన కృత్యానికి ఉద్దీపనగాను మార్గదర్శకంగాను ఉండాలి. ఏంటి నియోజనం యొక్క లక్షణాలు?
అభ్యాసకుడు ప్రత్యక్షంగా అభ్యసనలో పాల్గొనడం ద్వారా అతడు సాధించేది తనదైన రీతిలో జ్ఞానాన్ని నిర్మించుకుంటాడు, సంగ్రహిస్తాడు, చర్చిస్తాడు, పరిశీలిస్తాడు, ప్రతిస్పందిస్తాడు. డి పైవన్నీ. సమాధానం వచ్చేసి డి, అంటే ఇవన్నీ చేస్తాడనమాట. క్రమ అపక్రమ మిశ్రమ భిన్నాల సంకలనం వ్యవకలనం చూపుటకు ఉపయోగపడే ఉపకరణం ఏది? ఉపయోగపడే ఉపకరణము ఏది? భిన్నాల చట్రము, బి గణిత పరికరాల పెట్టె, సి నేపియర్ పట్టీలు, డి క్యూసినర్ పట్టీలు. సమాధానం వచ్చేసి ఏ భిన్నాల చట్రం. గణిత అభ్యసనం వలన సులక్షణాలు అయిన క్రమశిక్షణ, నిర్మాణాత్మక క్రమసరళి, పద్ధతి మొదలైనవి అలవడతాయి అని తెలియజేసే ఉద్దేశము ఏ జ్ఞాన ఉద్దేశము, బి శీల ఉద్దేశము, సి సన్నాహోద్దేశము, డి స్వయం అధ్యయన ఉద్దేశము. మన సమాధానం వచ్చేసి శీలోద్దేశము, శీల ఉద్దేశము. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.